హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్ recipe masala egg dosa ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీ కోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినపగుండ్లు తీసుకోవాలి, ఒక గ్లాసు. అదే గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యం కూడా అందులోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకొని ఒక నాలుగైదు సార్లు ఈ విధంగా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పప్పు బియ్యం అనేది ఇందులో ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు నాలుగైదు సార్లు కడుక్కుంటే నీట్గా తయారవుతాయి. ఈ విధంగా కడుక్కున్న వాటిల్లోకి వాటర్ యాడ్ చేసుకొని నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఇట్లా నీట్గా ఉండాలి బియ్యము. నాలుగైదు గంటలు నానబెట్టుకున్న తర్వాత మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బ్యాటరీలోకి ఒక రెండు రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని అంతా మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి పిండి, మరీ చిక్కగా కాదు, మరీ పలసగా కాదు. ఈ విధంగా ఉంటే దోశ అనేది చాలా బాగా వస్తుంది చేయడానికి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే దోశ బాగా వస్తుంది. ఇప్పుడు మసాలా కోసం ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు అందులో రెండు స్పూన్ల కారం వేసుకొని ఒక స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి స్పూన్తో. ఈ కలుపుకున్న దాంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది దోశ మసాలా అండి. దోశలోకి మసాలా ఇందులో ఒక ఆనియన్ పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పీసులు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకోవచ్చు ఈ మసాలా. ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి టూ ఎగ్స్ వేసుకోవాలి. టూ ఎగ్స్ పగలగొట్టి వేసుకున్నాక ఇది ఒకసారి బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవచ్చు.
ప్యాన్ కొంచెం వేడైనాక కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దానికి యాడ్ చేసుకున్నాక ఒక గరిట దోశ పిండి తీసుకొని ఈ విధంగా దోశ వేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టుకొని దోశ వేసుకోవాలి, అప్పుడు దోశ అనేది బాగా వస్తుంది. కొంచెం ఆనియను, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది ఆనియన్ దోశ. ఈ విధంగా వేసుకున్నాక ఆయిల్ అనేది ఇప్పుడు ఈ విధంగా మొత్తం దోశ మీద వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దోశ అనేది మంచిగా రెడీ అయింది కదా. ఈ విధంగా గరిటె తీసుకొని ఒకవైపు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఈ విధంగా ఉంచుకోవాలి స్టవ్ మీద. ఫోల్డ్ చేసిన తర్వాత అప్పుడు లోపల ఆనియన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. రెడీ అయిపోయింది ఆనియన్ దోశ. ఇప్పుడు కొంచెం దోశ పైన వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ చల్లుకొని దోశ మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మసాలా దోశ వేసుకుంటున్నాము. మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న మసాలా అనేది ఇప్పుడు దీని మీద ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్నాక కొంచెం బటర్ వేసుకొని ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలి దోశకి. మనం తీసుకున్న ఎగ్ కూడా దానిపైన వేసుకొని అంతా మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా గరిటతో అనుకుంటే ఎగ్ బ్యాటరీ మొత్తం దోశకి పడుతుంది. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ కుక్ అయినాక ఈ విధంగా తీసి మళ్ళీ తిప్పేసుకోవాలి దోశని. అప్పుడు ఎగ్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఒక వన్ మినిట్ అయినాక మళ్ళీ దోశని ఫోల్డ్ చేసుకోవచ్చు తిప్పేసుకొని. ఎగ్ మసాలా దోశ రెడీ అయిపోతుంది. ఇక ఇదే విధంగా మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లుకొని సేమ్ ప్రాసెస్తో మళ్ళీ ఒక గరిటె వేసుకొని టూ ఎగ్స్ తీసుకున్నాం కదా, టూ ఎగ్స్ రెండు దోశలకు సరిపోతుంది. ఒక్కొక్క ఎగ్ ఒక్కొక్క దోశకు సరిపోతుంది. మళ్ళీ మసాలా అప్లై చేసుకొని మళ్ళీ కొంచెం బటర్ యాడ్ చేసుకొని ఈ మసాలా అనేది దోశకు అంతా మంచిగా రాయాలి, అప్పుడే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. కొంచెం బటర్ కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి దోశ మొత్తం.
ఈ బటర్ వేయడం వల్ల దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ఎగ్ అందులో వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. కొంచెం సేపు ఒక నాలుగైదు నిమిషాలు కుక్ అయినాక ఈ విధంగా తిప్పేసుకుంటే సరిపోతుంది దోశ. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. దోశ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. దోశ అనేది మాడ మాడకుండా బాగా వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు పెనం మీదనే ఉంచాలి, తర్వాత తీసేయచ్చు. ఎగ్ మసాలా దోశ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. పల్లి చట్నీతో సర్వ్ చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, క్రంచీగా క్రిస్పీగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. ఎక్కువ ప్రాసెస్ ఏం లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.